ఓం శ్రీ మాత్రే నమః.
ప్రముఖ ఆస్ట్రాలజర్ మరియు గోల్డ్ మెడలిస్ట్ శ్రీమతి Latha Jandhyala మరియు దేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ కెవి శాస్త్రి గారు సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తోన్న కార్యక్రమం
ఆషాఢ మాసంలోని గుప్త నవరాత్రుల సందర్భంగా ఎంతో మహిమాన్వితమైన కామాఖ్య మహాపుణ్యక్షేత్రంలో జూలై పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖుల్లో మా చేత సర్వకామ్య మహాసిద్ధి హోమం నిర్వహించబడుతోంది. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం, ఆరోగ్యం, సంతానం ఇటువంటి ఇబ్బందులు కనుక ఉంటే పద్నాలుగో తారీఖు వారాహి, పదిహేనవ తారీఖు బగళాముఖి, పదహారవ తారీఖు రాజశ్యామల హోమాలు మీ గోత్రనామాలతోటి పూజ హోమం నిర్వహించి ఆ ప్రసాదాన్ని మీకు పంపించబడుతుంది. సర్వకామ్య మహాసిద్ధి హోమం.
సంప్రదించండి double eight nine seven double four double zero double eight seven eight four two nine double three double six five. సర్వకామ్య మహాసిద్ధి హోమం సోమవారం నుండి శనివారం వరకు సాయంత్రం నాలుగు గంటలకు మన హిందూ ధర్మం ఛానల్లో.